కర్నూలు జిల్లాలో ఆలు తాలూకులో ఈరోజు ఆలూరు నియోజకవర్గం మండలం మానేకుర్తి గ్రామంలో పవర్ గ్రీన్ ప్రాజెక్ట్ కోసం రైతుల నుంచి బలవంతపు భూసేకరణ ఆపాలి అని ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే వీరుపాక్షి డిమాండ్ చేస్తున్నారు రైతులకు అండగా నిలిచిన ఆలూరు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే వీరుపాక్షి అలాగే ఆధుని వైఎస్ఆర్ పార్టీ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి రైతులకు సపోర్టు నిలిచారు రైతులకు మేమున్నామని తహసీల్దార్ ఆర్డీఓ కలెక్టర్ కి మేము ఒకటే చెబుతున్నాం రైతులను బెదిరించి భూములను తీసుకుంటే మేము రైతులకు తోడుగా ఉంటాం రైతు సమస్యకు మేము ముందు ఉంటామని కూటమికి హెచ్చరించారా వచ్చి నెలలు నెలలైంది ఈ మనే కుర్తి ఉలేబిడ్డు కమర్చేడు మూడు గ్రామాలలోన పౌరు గిడ్డు పెడుతున్నామన్నారు పౌరు గిడ్డు పడితే మాకే మేమలాంటి ఇష్టమే అయినా కాని రైతులు మంచి మంచి పొలాలు పండే పొలాలు అవి ఎందుకంటే ఆ పొలం లేకపోతే మేము మనే కుర్తలు మాట్లాడుతున్న రైతులు అనుకున్నారు మేము ఆ పొలం లేకపోతే బతికే లేదు మాకు ఆ పొలం ఇచ్చే ప్రసక్తి లేదు మేము మీకు మాకు పొలం మీరు పొలాలు కావాలంటే పౌరు గిడ్ని వెనకాల మామూలు భూములు ఉన్నాయి అవి తీసుకొని పంట తక్కువ పడతాయి మాకు అప్పుడు డెవలప్మెంట్ అయితే మంచిదే అంటున్నారు రైతులందరూ మేము ఒకటే ఈ కూట్రెరు ప్రభుత్వం పౌరు మన ఆర్టీఓ గారికి కలెక్టర్ గారికి ఎంఆర్ గారికి చెప్తున్నాం మీరు బెదిరించి వాళ్ళని ఆర్డీఓ గారిని బెదిరి రైతులను బెదిరిస్తే బెదిరే ప్రసక్తే లేదు ఆర్టీఓ గారికి చెప్తున్నాము కలెక్టర్ ఎవరికైనా కానీ మేము రైతులకి మేము అండగా ఉంటాం ఏదైనా కానీ వాళ్ళకి నష్టం వచ్చినట్టే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు మీరు ఆ పొలాలు ఇచ్చి వేరే పొలాలు ఉన్నాయి ఆ పొలాలు తీసుకోండి మీరు లేదు నాకు ఇంకా మీరు రెండు వందలు కాదు ఇంకా ఐదు వందల ఎకరాలు ఇచ్చేసి అడుగుతున్నారు ఇక్కడ మీరు ఆ పొలాలు కావాలంటే మేము ఎందాకైనా రైతులు కాదు ఇక్కడే ధర్నా కను కూర్చుంటాము ఈ రోజు ధర్నా కూర్చున్నాం నెక్స్ట్ మానం నిరాకూస అడుగు ఉన్నాం ఆ రైతులు మాత్రం ఆ రైతుల్ని వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు మాకు ఉండేది ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు రెండు ఎకరాలు ఉంది ఆ విన్నే మేము ఆ భూమి అమ్ముకొని పోతే ఆ పంట పండే భూమి మాకు పోతే మా పరిస్థితి ఎట్లా మేము భూమి ఇచ్చే ప్రసక్తి లేదని ఆ రోజు ఈ రోజు రైతుల ముఖాఖండంగా చెప్తున్నారు కాబట్టి మేము కానీ ఆడియో డో గారికి ఒకటే చెప్తున్నాం మీరు మీరు ఎక్కడ కావాలా మీకు ఎంత కావాలా రెండు వందలు కాకుండా ఐదు వందలు ఎకరాలు వేరే దగ్గర మీరు అక్కడ తీసుకోండి సార్ మీరు ఇక్కడ మాత్రం రైతులు బలవంతంగా బెదిరించి బెదిరించిన దూరంలో మీ ఇచ్చేదంత ఆరు లక్షలే ఇప్పుడు రైతు అంటున్న ఆరు లక్షలే ఇచ్చేది ఏం చేసుకోవాలి చేసుకోకుండా ఏమైంది ఏమన్నా ఏమి నేను ఇది అంటే నీదే అంటే నీకు మీ అధికారం ఉందని ఏమన్నా అంత అహంకారంతో మాట్లాడు మంచి పద్ధతి కాదు ఆర్డీఓ గారు మీరు ఖచ్చితంగా ఏదైనా కానీ రైతుల్ని మెప్పించి తీసుకోండి కానీ మీరు మాత్రం ఇది బెదిరించే ధోరణిలో ఉంటే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు ఎందుకంటే మేము ఆంధ్ర కాంక్షన్స్ లో ఎమ్మెల్యే కానీ ఉన్నారు ప్రతి సమస్య ఏ సమస్య ఉన్నా కానీ మా రైతుల గురించి కానీ ఏ ప్రజల గురించి కానీ సమస్య లేదు ఖచ్చితంగా ఉంటాం కాబట్టి మేము ఇది ఒకటే చెప్తున్నాం మీరు ఇక్కడ కాకుండా ఊరు బయట ఉన్నాయంటున్నారు రైతులు అంతా అంటున్నారు అక్కడ తీసుకోండి మేము వద్దనే లేదు అక్కడ కాల్సట్టే మీకు ఈ రేటు కింద తక్కువ ఇస్తామంటున్నారు మీరు ఒకటే మీరు అదే అక్కడ పోయి తీసుకునే విధంగా పౌర్ పెట్టండి మేము వద్దనే లేదు ఇంకా డెవలప్మెంట్ చేయండి మేము వద్దనేట్లేదు మీరు ఈ భూములు ఇచ్చి పెట్టి వేరే భూమిని తీసుకునే విధంగా మేము ఈ రోజు మీ మీడియా ముఖంగా ఈ రోజు మీకు మీ ఆర్డీఓ గారి కానీ ఎంఆర్ఓ గారి కానీ కలుపు దానికి